ఈరోజు మనం తులసీదేవి యొక్క మహత్యాన్ని తెలుసుకుందాం. తులసి చెట్టును పవిత్రమైన మొక్కగా హిందువులు భావిస్తారు. కానీ తులసి మొక్క మహిమ గురించి చాలా మందికి తెలియదు. తులసి మొక్క మహిమ గురించి విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. పాపాలన్నీ తొలగి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. తులసి అనే పదాన్ని రెండు విధాలుగా విభజిస్తారు. దీంట్లో ఉన్నటువంటి తు అనేది మృత్యువు, లతసి అంటే ధిక్కారం చేసేది అని అర్థం. మొత్తంగా తులసి అనగా మృత్యువును ధిక్కారం చేసేది అని అర్థం. తులసి మొక్క మహిమ గురించి స్కాంద పురాణం, పద్మ పురాణం, వాయు పురాణం, మాఘ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, గరుడ పురాణం మరియు వేదాల్లో కూడా వివరించడం జరిగింది. తులసి మొక్క మొదట్లో సమస్త తీర్థాలు, మధ్య భాగంలో సమస్త దేవతలు, కొమ్మల యందు సమస్త వేదాలు ఉంటాయి. తులసి మొక్కను దర్శించి ఒక్క నమస్కారం చేస్తే చాలు, బ్రహ్మహత్య మొదలైన ఘోర పాపాలు నశించి కోటి గోవులకు దానం చేసిన ఫలితం కలుగుతుంది. తులసి జననం గురించి తెలిపే ఈ పురాణ కథను వింటే చాలు, మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి, సకల పాపాలు తొలగిపోతాయి. ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తులసి పూర్వజన్మలో మధురా నగరిలో ఒక గోపకన్య, శ్రీకృష్ణుని అనురాగ పాత్రురాలు. వీరి ప్రణయ కలాపాలకు ఓర్వలేని రాధాదేవి ఆమెను నీవు భూలోకంలో పుట్టునుగాక అని శపించింది. దానికి గోపకన్య భయపడి గోపాలుణ్ణి శరణు వేడింది. అతను కరుణించి, నీవు భూలోకంలో పుట్టిన తర్వాత కొంతకాలం పాటు నీవు నా గురించి తపస్సు చేస్తే నీవు నా మనసులో చేరిపోతావు అని అభయమిచ్చి ఆమెకు భయం పోగొట్టాడు. ఆమె ఆ శాపం కారణంగా భూలోకంలో కార్తీక పౌర్ణమి శుక్రవారం రోజు మాధవి ధర్మరాజు దంపతులకు కుమార్తెగా జన్మించింది. దేనితోనూ సాటిరాని ఆమె అందచందాలను చూసి తల్లిదండ్రులు సంతోషించి ఆమెకు తులసి అని నామకరణం చేశారు. ఆమె అల్లారు ముద్దుగా పెరిగి యుక్త వయస్సురాలు అయింది. యవ్వన దశలో ఎవరు ఎన్ని చెప్పినా భారీ వర్షానికి కూడా పోయి తపస్సు చేసింది. తపస్సు ఫలించి బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి తులసీమాత శ్రీ మహావిష్ణువు నాకు భర్తగా కలిగేటట్లు అనుగ్రహించమని కోరుకుంది. గోపాలుడు అంశగా సుధామ గోపాలుడు రాధాదేవి చేతబడి భూలోకంలో శంఖచూడుడు అనే రాక్షసుడుగా జన్మించి బ్రహ్మదేవుని అనుగ్రహం వల్ల తాను ఎవరి చేత చావకూడదు అనే వరాన్ని కోరుకున్నాడు. కానీ బ్రహ్మ ఒక షరతు పెట్టాడు. శంఖచూడుడు భార్యలలో ఏ ఒక్కరైనా సరే శారీరకంగా కానీ మానసికంగా కానీ తన శీలాన్ని కలత చెందినచో శంఖచూడుడి చావు తప్పదు అని వరమించాడు. ఈ సంఘటన తర్వాతే శంఖచూడుడు తులసిని మోహించి గాంధర్వమున నారదముని ఆదేశం మేరకు వివాహం చేసుకుంటాడు. శంఖచూడుడు తులసితో ధర్మాన్ని చక్కగా నడుచుకుంటూ సుఖంగా కాలం గడుపుతున్నాడు. అజయత్వాన్ని జయించాలనే కోరిక తనలో జన్మించింది. అతని విజృంభణ చాలా ఎక్కువైంది. దేవతలు త్రిమూర్తులను శరణు వేడారు. దానికి బ్రహ్మ వరం ఇచ్చింది నేనే కాబట్టి నేనేమీ చేయలేను అని చెప్పాడు. ఇక ఆ మహావిష్ణువుకి ఆ మహాశివుడు తన త్రిశూలమిచ్చి రాక్షసులతో యుద్ధం చేయమన్నాడు. ఆ యుద్ధం మహాభయంకరంగా జరుగుతూనే ఉంది. శ్రీ మహావిష్ణువు వృద్ధ బ్రాహ్మణ వేషంలో శంఖచూడుడి యాచించి సర్వమంగళమైన కృష్ణ కవచాన్ని గ్రహించి శంఖచూడుడుగా మాయావేషంలో తులసి ఇంటికి పోయాడు. ఇంతలో ఆమె వచ్చింది తన భర్తే అనుకుని యుద్ధంలో గెలిచి వచ్చాడని భ్రమించి అతను కోరిన విధంగా దగ్గరకు వెళ్లి మోహించింది. వెంటనే ఆమెకు మృతాభంగం జరిగిపోయింది. ఇంతలోనే ఆమె వంచించినట్టు గ్రహించి వెంటనే ఆమె లేచి దూరంగా నిలబడి దుఃఖిస్తూ మరో జన్మలో నువ్వు రాయిగా మారిపోవునుగాక అని తీవ్రంగా శపించి తర్వాత బాధపడింది. తర్వాత ఆయన శ్రీ మహావిష్ణువుగా గుర్తించి పాదాలపై పడి క్షమాపణ కోరుకుంది. దానికి నారాయణుడు, తులసి, నీవు రెండవ లక్ష్మివై నాతో శాశ్వతంగా నివసిస్తావు అని అనుగ్రహించి ఈ వర్తమాన కాలంలోనే నీ శరీరం గండకీ నదిగా, నీ శిరోజాలు తులసి మొక్కగా మారిపోతాయి. అన్ని పత్రాలు పూలు కంటే నీ తులసి దళాలు పూజకు ఎంతో ముఖ్యమైనవి అవుతాయి. ఈ మూడు లోకాలలో అలాగే వైకుంఠంలోని తులసి సమస్త పుష్పాల కంటే శ్రేష్టమైంది అవుతుంది. ఎవరైతే తులసి పత్ర జలంతో స్నానం చేస్తారో వారు సర్వతీర్థ స్నాన ఫలం ఓ సమస్త యజ్ఞదీక్షా ఫలము పొందుతారు. తులసి అందు సమస్త దేవతలు నివసిస్తారు. అలాగే ఆ పవిత్ర గండకీ నదిలో నేను సాలగ్రామ రూపంలో ఉంటాను. అక్కడ ఒక విశిష్ట కీటకం నా లోపల చేరి చక్రాలు రచిస్తుంది. శాలగ్రామం నుండి పూజకు తులసి లేకపోతే జన్మ జన్మాంతరాలలో భార్య విచ్ఛేదం కలుగుతుంది. తులసి, శంఖం, సాలగ్రామం ఒకే చోట ఉంచేవారు నాకెంతో ప్రియమైన వారు అవుతారు అని ఆమెను సమాధానపరిచి శ్రీ మహావిష్ణువు అభయమిచ్చాడు. పూర్వం కైలాసంలో పార్వతీదేవిని చెలికెత్తలు తులసి జననం గురించి వివరించమని ప్రార్థించగా పార్వతీదేవి ఇలా చెప్పసాగింది. పూర్వం కైలాస శిఖరమున ధర్మదేవుడు అని సద్బ్రాహ్మణుడు, అలాగే పతివ్రత అయిన బృంద అని భార్యతో కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. బృంద భర్త చెప్పినట్లు నడుచుకుంటూ ఎల్లప్పుడూ దైవ కార్యాలు చేస్తూ ప్రతి పూజ చేస్తూ ఉండేది. ఆ ధర్మదేవుడు శివకృష్ణ నామాలను గానం చేస్తూ పర్యటన చేస్తూ ఉండేవాడు. ధర్మదేవుడు తన సుందర కంఠంతో ఎప్పుడూ కూడా భగవాన్ నామాన్ని గానం చేస్తూ అందరినీ ఆనందింపచేస్తూ ఉండేవాడు. ఒకరోజు బృంద తన భర్త సభలో ఉండడం వలన మధ్యాహ్నం భోజన కాలం దాటిపోయింది. కానీ భర్త తినకుండా భుజించకూడదు కాబట్టి మనసులో పతిదేవుణ్ణి నమస్కరించి నీటిని తాగింది. అదే సమయంలో ఇంటికి వచ్చిన ధర్మదేవుడు భార్య నీళ్లు తాగడం చూస్తాడు. తన భార్య తనకన్నా ముందుగానే నీరు తాగడం చూసి కోపంతో రాక్షసిగా మారిపో అని శపించాడు. తన భర్త ఇచ్చిన శాపం కారణంగా వెంటనే రాక్షసయ్యి కైలాసగిరిలో తిరుగుతూ ఉండేది. ఆకలి వేస్తే దారిని పోయే మనుషులను, జంతువులను తింటూ ఉండేది. కానీ గోవులను, బ్రాహ్మణులను, హరిభక్తుల జోలికి పోయేది కాదు. దక్కిన ఇతర ప్రాణులను తింటూ కాలం గడుపుతూ ఉండేది. ఒకరోజు మూడు రోజులైనా ఆహారం తినలేదు. దేనినైనా తినాలి అని ఆలోచిస్తుండగా అక్కడ ప్రాణులన్నీ సేవా ప్రభావం కలవే. ఇక అక్కడ బ్రాహ్మణులు ఉన్నారు. వీరిని నేను ఎలానో తినలేను అని అనుకుంటుంది. ఇక అక్కడ బ్రాహ్మణులు కృష్ణనామాన్ని గణనం చేస్తున్నారు. ఇక రాక్షస రూపంలో ఉన్న బృంద అక్కడ నామాన్ని వింటుంది. ఇక అలా వింటూ వింటూ ఆకలి భరించలేక ఆ కైలాసగిరిలో చనిపోయిందని చెలికెత్తలతో పార్వతీదేవి చెబుతూ ఉంది. చెలికెత్తలతో పార్వతీదేవి ఇలా చెప్పసాగింది. ఆ విధంగా బృంద రాక్షస రూపంలో చనిపోయి ఒక సంవత్సర కాలం అయ్యింది. ఒకరోజు మహాశివుడు నాతో శోభను వీక్షిస్తూ కైలాస శిఖరానికి చేరాము. మాకు అక్కడ మరణించిన బృంద యొక్క మృత శరీరం కనిపించింది. ఆ శరీరం చూసి మేము ఆశ్చర్యపోయాము. ఆ శరీరం అత్యంత శోభాయమానంగా వెలగడం చూశాము. అప్పుడు మహేశ్వరుడు నాతో, చూశావా, విష్ణు భక్తుడైన బ్రాహ్మణుని భార్య పరమ వైష్ణవమైన బృంద దైవవశమున రాక్షసయ్యి ఇక్కడ దేహాన్ని త్యాగం చేసింది. ఆ శరీరం ఏ విధంగా ప్రకాశిస్తుందో చూశావా? దేహం వదిలి కొంచెమైనా చెడిపోక శోభాయమానంగా వెలుగుతుంది చూడు. ఆ శోభకు కారణం ఈ బృంద చివరి క్షణాల్లో ఆకలితో కృష్ణనామం జపిస్తున్న గానం విన్నది. ఆ విధంగా బృంద కోటి సూర్యుల కాంతుల్లా వెలుగుతుంది. ఈ బృంద ధర్మదేవుని భార్య, శాప విమోచనంగా రాక్షసయ్యింది. బ్రహ్మహత్య చేయలేదు. ఇలాంటి ఉత్తమరాలు భక్తి వృధా కాదు. ఈ బృంద భూలోకంలో వృక్ష రూపాన్ని ధరించి శ్రీ మహావిష్ణువుకు ప్రీతి కలిగిస్తుంది. కాబట్టి ఓ గణములరా, మీరందరూ ఈ శరీరాన్ని తీసుకుపోయి భూమి అందు నాటండి. ఈ బృంద యొక్క పత్రం వలన స్వయంగా శ్రీహరి పూజ్యుడవుతాడు. తులసి ప్రతి ఒక్కరిలోనూ ద్వారా సాక్షి మంత్రముంది.
ఉమామహేశ్వరులకు బృంద అధిష్టాన దేవత. ఏ భక్తులైతే తులసీ దళాలతో విష్ణువుని పూజిస్తారో అలాంటి వారు ఎలాంటి పాపాలైనా నశిస్తాయని ప్రమాద ఘనాలకు చెప్పారు. ఇక అదే సమయంలో ధర్మదేవుడు బృందా వినియోగం వల్ల దుఃఖిస్తూ క్షీణించి అక్కడకు వచ్చాడు. బృందా బృందా అంటూ అక్కడకు వచ్చాడు. ఓ ప్రియా, నీవెక్కడా? నేను పాపిని, నిర్దోషివైన నిన్ను రాక్షసి అవ్వు అని శపించాను. నేను ఉత్తమ మానవుణ్ణి కాదు అని నిందించుకుంటూ వచ్చాడు. అక్కడ పరమేశ్వరుని చూసి సాష్టాంగ నమస్కారం చేశాడు. అక్కడ జరిగిందంతా మహేశ్వరుడు ధర్మదేవత చెప్పారు. అప్పుడు ధర్మదేవుడు మహాశివుడితో ఇలా అన్నాడు. దేవా దేవా, బృందా తులసి చెట్టు అయినప్పుడు నాకు ప్రియమైన ఆ వృక్షానికి మూలంగా అవుతాను అని పలుకుతాడు. దానికి శంకరుడు తదాస్తు అంటాడు. ఆ విధంగా ధర్మదేవుడు తులసి మూలం అయ్యాడు. తర్వాత శివుని ఆజ్ఞ ప్రకారం ప్రమద గణములు ఆనందంతో భూమండలం వచ్చి ఈ దేహాన్ని యమునా నది దగ్గర నాటారు. అనంతరం శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన కార్తీక మాసంలో అమావాస్య ప్రాతకాలంలో తులసి విష్ణువుకు శివుడికి ప్రీతిగా ఆవిర్భవించింది. తులసి ఆవిర్భవించిన వెంటనే శివుడితో నారాయణుడు భూలోకం వచ్చి తులసిని చూశాడని పార్వతీదేవి చెలికత్తెలతో చెప్పింది. ఒకసారి శంకరుడు నారద మహర్షితో ఇలా అన్నాడు. నారద, తులసి మహత్యం వినుము. అది విన్నా మానవుడు సర్వ పాపాల నుండి విముక్తుడవుతాడు. తులసి దర్శనం స్పర్శ వల్ల తులసి మానవుల పాపాలను సర్వదా నశింపచేయును. ప్రాతకాలంలో లేచి చక్కగా స్నానం చేసి తులసిని చూస్తే నిశ్చయంగా సర్వతీర్థాలు దర్శించిన ఫలితం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువును ప్రత్యక్షంగా దర్శనం చేసుకున్నట్లే. ఎంత పుణ్యం కలుగుతుందో తులసి చెట్టు దర్శనం అంత ఫలాన్ని ఇస్తుంది. తులసి దర్శనం వల్ల జన్మలో చేసిన పాపాలన్నీ నశిస్తాయి. తులసిని చూసి ఎవరైతే తులసి దళములను పట్టుకుంటారో అలాంటి వారి సర్వ పాపాలు నశించి తక్షణం పవిత్రులవుతారు. తులసిని తాకడమే స్నానం, తులసిని స్మరించడమే తపం, ముట్టుకోవడమే ముక్తి. కాబట్టి సర్వం ఎవరైతే తులసిని ప్రదర్శన చేస్తారో వారు స్వయంగా శ్రీ మహావిష్ణువుకు ప్రదర్శన చేసినట్లే అవుతుంది. ఇందులో ఎటువంటి సందేహము లేదు. నారద, ఏ వ్యక్తి తులసి మొదట్లో ఉన్న మట్టితో తలకంటి ప్రదేశంలో, చోళ వృద్ధి దగ్గర గుండె ప్రదేశంలో నాభియందు తిలకంగా ధరిస్తారో పుణ్యాత్ములవుతారు. కార్తీక మాసంలో తులసీవనంలో హరిని పూజించిన వారికి పదివేల ఆవులను దానం చేసిన ఫలితం కలుగుతుంది అని మహాశివుడు నారదుడితో చెప్పాడు. స్కాంద పురాణంలో తులసి మహత్యం గురించి ఒక అద్భుతమైన కథ ఉంది. ఈ కథను విన్నంతనే సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఆ కథ ఏంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా మన వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా వీడియోని లైక్ చేయండి.
ఒకప్పుడు కాశ్మీర దేశంలో హరిమేధుడు, సుమేధుడు అనే ఇద్దరు బ్రాహ్మణ శ్రేష్ఠులు ఉండేవారు. వారు ఒకసారి తీర్థయాత్రలు చేస్తూ మహా అరణ్యం గుండా ప్రయాణిస్తూ ఉన్నారు. వారికి ఒక చోట తులసి తోట కనిపించింది. దాన్ని చూసిన సుమేధుడు భక్తితో ఆ తులసి కోటకు ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేశాడు. దీన్ని గమనించిన హరిమేధుడు, ఎందరో దేవతలు ఎన్నో తీర్థయాత్రలు ఉండగా దీనికి ఎందుకు అంత భక్తితో ప్రణామం చేశావు అని అడిగాడు. సుమేధుడు అప్పుడు ఇలా సమాధానం చెప్పాడు. ప్రాచీన కాలంలో దేవదానవులు క్షీరసాగర మథనం చేశారు. అప్పుడు లక్ష్మీదేవి కల్పవృక్షం, ఐరావతం, చంద్రుడు, ధన్వంతరి ఉద్భవించిన తర్వాత జనన మరణాలు లేకుండా చేసి అమృత కలశం ఆవిర్భవించింది. అప్పుడు దాన్ని తీసుకుని సంతోషించాడు శ్రీ మహావిష్ణువు. అప్పుడు శ్రీ మహావిష్ణువు కన్నుల నుండి ఆనంద బాష్పాలు కొన్ని అమృతంపై పడ్డాయి. వెంటనే వాటి నుండి తొలగించిందిగా బ్రహ్మాది దేవతలు లక్ష్మీ తులసిని శ్రీహరి సేవకు సమర్పించారు. దానిని శ్రీ మహావిష్ణువు చాలా సంతోషించాడు. అప్పటి నుండి తులసి విష్ణుమూర్తికి మిక్కిలి ప్రీతిపాత్రమైంది. అప్పటి నుండి తులసి హరిప్రియ అయ్యింది. అందుకే నేను ఆమె పాదాలకు ప్రమాణం చేశానని చెప్పాడు. వెంటనే వారు కూర్చుని సంభాషించుకుంటున్న ఆ వటవృక్షం నుండి బెలబెలబల అనే శబ్దంతో తేజోవంతులైన ఇద్దరు పురుషులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూసి బ్రాహ్మణులు ఇద్దరూ భయపడి గజగజ వణుకుతూ, ఎవరు మీరు అన్నారు. అందుకు వారు నమస్కరించి, స్వామి, మీరు మాకు ప్రాణదాతలు. నా పేరు ఆప్తుముడు. నేను దేవలోకవాసిని. నేను లోహ మహాముని చేసిన అపచారానికి ఈ మర్రి చెట్టు మీద రాక్షసుడిగా పడి ఉన్నాను. మీరు ఇంతవరకు విష్ణువు గురించి చెప్పింది విని అంతటా నాకు శాప విమోచనం అయింది. ఇదంతా మీ అనుగ్రహం అని విన్నవించుకున్నాడు. ఇక రెండో వాడు కూడా తన కథ గురించి వివరిస్తూ, నేను శివుని ఆజ్ఞ ఉల్లంఘించడం వల్ల బ్రహ్మ రాక్షసుడినై ఈ మర్రి చెట్టును ఆశ్రయించాను. ఈ రోజు మీచే నారాయణ మహత్యాన్ని తెలుసుకున్నాను. ఆ మహిమను విన్న తర్వాత నాకు శాప విమోచనం అయ్యిందని ఇద్దరూ కూడా వివరించారు. ఆదర్శ బ్రాహ్మణులైన మీరు తీర్థయాత్ర ఫలితం ఇక్కడ మీకు లభించింది అని చెప్పాడు. దానితో తేజోవంతులైన బ్రాహ్మణులిద్దరికీ నమస్కారం చేసి బ్రహ్మలోకానికి వెళ్లిపోయారు. బ్రాహ్మణుడు ముక్తిని ప్రసాదించిన విష్ణు ప్రియ తులసి నామాన్ని స్మరిస్తూ ముందుకు సాగారు. కాబట్టి తులసి మొక్కలు నాటి పెంచడం వల్ల ఎంతటి కష్టాలైనా పోతాయి. భగవంతుడు తులసితో పూజిస్తే ఫలితము బంగారు పుష్పాలతో పూజించిన ఫలితం కలగదు. బ్రహ్మ, ఇంద్రుడు ఆది దేవతలందరూ కూడా తులసితో విష్ణువును పూజిస్తారని పురాణాలు చెబుతున్నాయి. తులసి చెట్టు ఇంట్లో ఉంటే అన్ని శుభాలే కలుగుతాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ తులసి మహాత్యాన్ని వింటే చాలు, సకల శుభాలు కలుగుతాయి, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది.
చూశారు కదండి తులసి యొక్క మహత్యాన్ని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి శ్రీమాత్రే నమః అని చిన్న కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.